నమ్మకం ఉండదు. ఈ మధ్యన కొత్తగా కామధేనుట, అదేమిటో అంటే నువ్వు కళ్ళు మూసుకుంటే నువ్వు వర్షాన్ని ఆపేయచ్చు, నీ అంతటి నువ్వే కొండల నీ శక్తి ప్రేరేపణ. కొంతమంది పిచ్చాళ్ళు ఆ వల్ల పడిపోయి సర్వనాశనం అయిపోతున్నారు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది చేశారంటే ఎటు కాకుండా పోతారు. పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించి ఒక మంచి మంత్రం ఇచ్చి ఆ మంత్రానుష్ఠానం ద్వారా తరించమన్నాడు. ఆ సమయంలో ఆ అనుష్ఠానాన్ని విడిచిపెట్టి అనేక వక్ర మార్గాల్లో పడి నేను వర్షాన్ని ఆపేస్తాను, మేఘాలు రప్పిస్తాను, నేను పిలిస్తే చేతికి ఉంగరాలు వస్తాయి, నేను పిలిస్తే అందరూ బొంగరాల్లో తిరుగుతారు, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలో పడిపోయి ఇహపరాలు రెండింటికి భ్రష్టమైపోతున్నారు కొంతమంది. తెలిసిన ఎంత పిచ్చివాళ్ళు. ఈ ప్రకృతిని స్తంభింపజేయడానికి మనం వచ్చింది. ఇదే కొంచెం గుర్తుపెట్టుకోవాలి. పూర్వం మంకణుడు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు మంకణ మహర్షి. ఆయన చాలా కాలం తపస్సు చేశాడు. ఆయన శరీరంలో ఉన్న రక్తం, చీము మొదలైనవన్నీ మాయమైపోయి అందులో కూరగాయల రసం చేరిపోయింది. అంటే వీడు ఇంకో కొంతకాలం తపస్సు చేస్తే కూరగాయల రసం కూడా పోయి అందులో గంగాజలం చేరుతుంది. గంగాజలం చేరిన తర్వాత కొంతకాలానికి అమృతం చేరుతుంది. అప్పుడు వాడే శివుడు అవుతాడు. కాబట్టి మన శరీరంలో చాలా మార్పులు వస్తాయి మహాతపస్సు వల్ల. ప్రస్తుతం ఆయన శరీరం కూరగాయల రసంగా మారిందిట. ఒకరోజు ఆయన ఓ దర్భను కోస్తున్నాడు. ఆ దర్భ ఈ వేలుకి గుచ్చుకుని వేలు కొంచెం చీరుకుంది. అందులోంచి రక్తం రావాలి కదా, పిన్నీసుతో పొడవండి మీ వేలుని, అప్పుడు అందులో ఏమొస్తుంది? నెత్తురు వస్తుంది. కానీ ఇందులోంచి నెత్తురు రాకుండా ఏదో కాకరకాయ రసం, తోటకూర పిండితే వచ్చే రసం, తులసాకులు పిండితే వచ్చే రసం, ఇలాంటి కాయగూరల రసం, శాఖ రసం వచ్చింది. ఈయన ఇంకా ఆనందంతో ఎగిరి గంతులు వేసేట. ఆహా, అహనా తపస్సంట, ఓహనా తపస్సంట, అహనా తపస్సంట, ఓహనా తపస్సంట, నీకు నాకు తపస్సంట అంటే ఎగిరి గంతులు వేయడం మొదలెట్టాడు డాన్స్. ఎందుకని? తన శరీరంలో రక్తం బదులుగా కూరగాయల రసం వచ్చింది కనుక. ఈ అటు ఇటు డ్యాన్స్ వల్ల ఏమైపోయింది? భూమి కొంచెం అటు ఇటు కదిలిపోయింది. ఈయన తపశ్శక్తి వల్ల భూమి కంపించింది. దేవతలు కంగారంటారు, ఈ పిచ్చాడు ఇదే గొప్ప అనుకుని డ్యాన్స్ చేస్తున్నాడు, దాంతో భూకంపం వస్తుంది, రక్షించమని శివుడిని ప్రార్థించారు. వెంటనే శివుడు ఓ జటాచోటధారి అయిన జంగమదేవర వేషంలో ఈ మంకణ మహాముని దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై, ఏమో ఎందుకు డాన్స్ చేస్తున్నావు అన్నాడు. నృత్యం చేయక ఏం చేయమంటారండి, ఇప్పుడు నేను సత్యం తెలుసుకున్నాను. ఏమిటా సత్యం? నా తపస్సు సిద్ధించింది, నాలో కామధేనువు చేరింది, నేను తలుచుకుంటే వర్షం ఆపుతాను, స్కూటర్ మీద పెడుతూ ఉండగా వర్షం వస్తూ ఉంటే ఆగంటే ఆగిపోతుంది, నేను నృత్యం చేస్తే భూమి కంపిస్తుంది, నా శరీరం నుంచి రక్తం బదులుగా కూరగాయల రసం వచ్చింది, పొద్దున్నే ఈ జ్యూస్ అందరికీ తలకో గ్లాసు ఇస్తే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది అండ మొదలెట్టాడు.
ఓహో అలాగా అని ఆయన వెంటనే ఇలా రెండు చేతులతో చప్పట్లు కొట్టాడు. ఇక ఆ చప్పట్ల నుంచి దబ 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 విభూతి రాలడం మొదలెట్టింది. ఈ విభూతి ఆగదు. ఇందాకంటే కూరగాయల రసం ఆగింది కాసేపు దాకా, ఇప్పుడు విభూతి ఆగటంలా ఈయన ఆశ్రమం మునిగిపోయింది, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చెట్లు మునిగిపోతున్నాయి. ఇంకా ఇలా విభూతి రాలడం మొదలైతే భూమి మునిగిపోయేటట్టుంది. దాంతో మంకణుడు కంగారు పడి బాబు బాబు ఈ విభూతి ఆపన్నాడు, లేకపోతే మొత్తం భూమి అంతా విభూతిలో మునిగిపోతుంది, భస్మముతో సంచలనమైపోతుందనగా అప్పుడు ఆ అవతల ఆయన చిరునవ్వు నవ్వి అని మళ్ళీ చేతులు ఒప్పగానే విభూతి ఆగిపోయింది. వారి పిచ్చాడా, ఇలా కూరగాయల రసం రావడమే సిద్ధి అయితే విభూతి అంతకంటే సిద్ధిరా, ఈ విభూతితో లోకాలనే ముంచేయొచ్చు. కానీ అలా చేయటాన్ని సిద్ధి బుద్ధి అనరు. మనకి భగవంతుడు తరించడానికి కొన్ని కొన్ని మార్పులు శరీరంలో ఇస్తాడు. అవి సిద్ధిలో ఒక భాగం, అదే సిద్ధి కాదు. ఇదే సిద్ధి అనుకుని బుద్ధి మానుకుని పాడైపోకు, అనవసరమైన వాడి జోలికెళ్లకు, ఈ మాత్రానికి ఎగిరి గంతులేయకు. అర్థమైందా అనగానే అప్పటికి ఎదురుగుండా ఉన్నవాడు శివుడని అర్థమైపోయింది. కాళ్ళ మీద పడ్డాడు, అహంకారం విడిచిపెట్టి మహాతపస్సు చేశాడు. అదే ఇప్పుడు ఆ మంకణ మహర్షి ఆశ్రమం మంకణ తీర్థం అని పిలువబడుతుంది. ఇప్పటికి కూడా మంకణ తీర్థం ఉన్నది. ఈసారి మీరు చూడండి, మంకణ తీర్థం వేరే ఈసారి గూగుల్లో కొడితే దొరుకుతుంది. చాలా గొప్ప తీర్థం అది. వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవలసింది అది. అవి మానేసి ఊ ఏదో కాస్తంత తేడా వస్తే ఇంకా ఆనందపడిపోయి ఇదే కుండలిని అనుకోవడం, ఇదే పైత్యం అనుకోవడం, ఈ మధ్యకాలంలో అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు అనమాట. నీకు నువ్వే దేవుడివి, ఏమొద్దు, శ్వాస మీద ధ్యాస పెట్టి కృష్ణానందం ఉండిపో అంతే. నీ లోపల కృష్ణుడు పుట్టి నిన్ను పట్టుకుపోతాడు. కృష్ణుడు కాదు, ముసలితనం పుట్టి వస్తావు, నీ జుట్టు ముందు ఊడిపోతుంది, ఆ తర్వాత గడ్డాలు పెరుగుతాయి, ఆ తర్వాత పిచ్చాడు అవుతావు. ఈ పిచ్చి పిచ్చివన్నీ కొత్త కొత్తవన్నీ నమ్మకండి. ఇది కలియుగం యొక్క లక్షణం అనమాట. చక్కని వేద మార్గం, పరమ పవిత్ర మార్గం విడిచిపెట్టి భ్రష్టాచారం జోలికి వెడుతున్నారన్నమాట ఎక్కువ మంది అనమాట. చక్కని అమ్మవారి రూపాలు దశవిధ మహావిద్యలు ఉన్నాయి, ఆ ఉపాసన చెయ్యండి. మీ శరీరం సంపూర్ణముగా గురుకటాక్షం కోసం త్యాగం చేసి భగవంతుణ్ణి నమ్ము, ఈ అభిషేకాదులు నమ్ము, వీటితో జ్ఞాన మార్గంలోకి వెళ్ళు. జ్ఞానాదేవ కైవల్యం అని కృష్ణుడు చెప్పినటువంటి అటువంటి సర్వం విష్ణుమయం జగత్ అనే జ్ఞానం మార్గంలోకి వెళ్ళి కైవల్యం పొందు. అవన్నీ మానేసి ఏదో వచ్చింది ఎవడో చెప్పాడు చేయటం. ఈ మధ్యన సమాధుల దగ్గర కూర్చొని జపం చేస్తే అందులో శివుడు వస్తాడని చెప్పేటవాడు. సమాధుల దగ్గర కూర్చుంటే శివుడు ఎందుకు వస్తాడు? శవం వస్తుంది కొంతసేపటికి, అందులో కుళ్ళిపోయిన శవం. ఎన్ని పిచ్చిలు కావాలో అన్ని పిచ్చిలు వస్తున్నాయి అన్నమాట. సరే, ఏం చేస్తాం, ఇది కలి ప్రభావం. అందులో ఈ బుద్ధి ఇలా రకరకాల మార్పులు గురవుతున్నారు. వాడు ఎప్పుడు నిలకడగా ఉండదు. ఇవాళ పురాణం బాగుందని కూడా కాసేపు వచ్చి కూర్చుంటాడు. మర్నాడు ఎందుకంటే పురాణం అహనా వాట్సాప్ అని వాట్సాప్ అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ వాట్సాప్ కూడా ఉండదు, ఏదో పలావు తిందామని ఎక్కడికో పెడతాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో చోట కడతాడు. ఇలా రోజు ఈ బుద్ధి ఒక్కొక్క చోట కడుతుంది. అందుకే ఈ బుద్ధి అనేక రూపములు కలిగిన స్త్రీ అని పిలువబడ్డారు. ఎందుకంటే బుద్ధి అనేది స్త్రీలింగ శబ్దం కనుక.
ఇది ఒకే ధర్మమును గ్రహించేలా చేసేవాడు జ్ఞాని. అప్పుడు ఇన్ని మార్గములలో పెడుతున్న బుద్ధిని ఒక్క ధర్మం మీద మాత్రమే నిలకడగా, స్టాండర్డ్గా ఉండేలా చేయడాన్నే అనేక రూపములు కలిగిన స్త్రీని ఒక్క రూపములోకి మార్చుట అంటారు. ఇలా చేసేవాడు జ్ఞాని. వీడు నరకం పాలు కాడు. లేదా అనేక మార్గములలోకి వెళ్ళిన బుద్ధి దేని మీద నిలకడలేక చివరికి భ్రష్టం అవుతుంది. ఇక నాలుగవ ప్రశ్న, చిత్రకథ అనే వాక్యాన్ని ఎవడు తెలుసుకుంటాడని కదా అడిగాడు. మునులు ఈ పని చెయ్యొద్దన్నారు. అంటే మునులు చెప్పలేదు, దేవతలు ఒప్పుకోలేదు. అటువంటి మాటనే చిత్రకథ అంటారట. చిత్రకథ అంటే ఏమిటో తెలుసా? దేవతలు అంగీకరించరు, మునులు చెప్పలేదు, వ్యాసుడు పురాణములలో చెప్పలేదు. అటువంటి వాటిని పిడివాదంతో చెయ్యొచ్చు అని చెబితే దాన్ని చిత్రకథ అంటారు. ఇటువంటి వినకూడదు, వినడమే నాస్తికవాదం అంటే. అనగా వేద విరుద్ధమైన, మునులకు అంగీకారము కాని దేవతలకు అనంగీకారమైనటువంటి మాటయే చిత్రకథ. ఇప్పుడు కలియుగంలో అలాంటివే చిత్రకథ అన్నమాట. కాబట్టి మునులు చెప్పని, దేవతలు ఒప్పుకోని విచిత్రమైన మాటే చిత్రకథ. అది వినకూడదు, అది నాస్తికవాదం, అది ప్రమాదము. ఇది నాలుగవ ప్రశ్నకి సమాధానం. ఇంకా ఐదవ ప్రశ్న, ఓ పెద్ద మొసలి ఉన్నది అన్నాడే, ఎందుకు ఏమిటా పెద్ద మొసలి? ఓ సముద్రంలో మహా భయంకరమైన మొసలి. ఈ సంసారమే ఒక మహాసముద్రం, అందులో లోభము అనే వస్తువే పెద్ద మొసలి అట. లోభమే పెద్ద మొసలి. లోభం మొసలి పట్టుకున్నట్టుగా పట్టుకుంటుంది. ఇందులో ఎవరు బయటికి రాగలరు? ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి, ఎంత దాచినా దాచేయాలి. కట్టలు కట్టలు బుట్టలు బుట్టలు దాచి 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 చివరికి ఎందుకు పనికి రాకుండా పోతాడు. ఈ లోభం ఎవరికి దానం చేయకుండా పోగు చెయ్యాలనేటటువంటి ఆలోచన ఒక మొసలిలా పట్టుకుంటుంది. ఈ లోభం వల్ల పాపం పెరుగుతుంది, క్రోధం పెరుగుతుంది, కోరికలు పెరుగుతాయి, మోహం పెరుగుతుంది, మాయ పట్టుకుంటుంది, అభిమానం తన మీద తనకి అభిమానం పెరుగుతుంది. దాంతో వాడు ఎవరి మాట వినకుండా బిగుసుకుపోతాడు. ఆ బిగుసుకుపోవడాన్ని స్తంభము అంటారంట. చచ్చినా విన్నంటాడు ఒకడు, చచ్చాక వినేదే ఉంది, నలుగురు పట్టుకుపోతారు అలా. ఈ లోపు ఎవరి మాట వినడే, అదే స్తంభించిపోవటం అంటే. దానివల్ల ఏమవుతుంది? ఇతరుల వస్తువులు నాకు కావాలనే కోరిక కలుగుతుంది, ఇతరుల ఆస్తులు ఇతరుల వస్తువులు పట్టుకుపోవాలనే కోరిక కలుగుతుంది. దానివల్ల అవిద్య పెరుగుతుంది, అవిద్య వల్ల అజ్ఞానం కలుగుతుంది. అందుకని లోభం వదలినటువంటి వారు, లోభమనే మొసలి నుంచి బయటపడినటువంటి వారు సంసారం అనే సముద్రాన్ని దాటుతారు. సంసారము సముద్రంతో పోల్చారు. ఈ సముద్రంలో ఈదుకుంటూ పెడుతున్నాడు వాడు. ఎంతలో ఈ లోభం అనేటటువంటి మొసలి పట్టుకుంది. ఈ మొసలి నుంచి బయటపడాలంటే ఆ లోభం అనే వస్తువునే వదిలేస్తారు. అప్పుడు తేలికగా సంసార సముద్రం దాటగలుగుతారు.
దీనికి ఒక సులభోపాయం చెప్పమంటారా? లోభం నుంచి బయట పడలేమంట మనం, అంత తేలికేం కాదు. ఎవరికైనా ఎంతో కొంత లోభం లేకుండా ఎలా ఉంటుందండి? కొందరికి పువ్వుల మీద లోభం, కొందరికి పండు మీద లోభం, కొందరికి ఇంటి మీద లోభం, కొందరికి భార్య మీద లోభం, కొంతమందికి పుట్టింటి మీద లోభం, కొంతమందికి గొలుసుల మీద లోభం. అందుకే ఇష్టం చచ్చిన ఎవరు వాళ్ళ జీవితంలో. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క లోభం ఉంటుంది. ఆఖరికి కొంతమందికి ఈ కుర్చీల మీద కూడా లోభం ఉంటుందండి. రోజు ఈ కుర్చీలో నేను కూర్చుంటాను, ఇది నాదే, పురాణం అయ్యేదాకా ఇది నా కుర్చీ అనుకుంటారు. ఆ లోభం కూడా ఉంటుంది. ఇలాంటి లోభం నుంచి బయటపడడానికి ఏకాదశి నాడు, ఏమిటి ఏకాదశి నాడు, మాస శివరాత్రి నాడు, పూర్ణిమ నాడు గురువుల దర్శనం చేసుకుంటే వాడు లోభం నుంచి బయటపడతాడు. మళ్ళీ చెప్తున్నాను వినండి. స్వయముగా నారదునికి చెప్పాడు సుతనుడనే కుర్రాడు, ఏకాదశి, సంక్రాంతి, పూర్ణిమ, ఆ తర్వాత మాస శివరాత్రి, ఇటువంటి దినముల నాడు గురువులను మహాత్ములను దర్శనం చేసుకుంటే ఈ లోపం అనే మొసలి వాడిని విడిచిపెడుతుంది. ఇవాళ ఏ వారం? ఇవాళ ఏంటిది? తెలియకుండానే పరమాత్మను మనల్ని ఇటువంటి కథలు అటువంటి రోజునే చెప్పిస్తాడు. చూడండి, యోగం ఉంటే ఆ రోజే వెతుక్కుని వస్తారు గురు దర్శనానికి. రోజు రాని వాడు కూడా ఏకాదశి నాడు వచ్చాడంటే వాడికి ఆ లోభం అనే మొసలి వదిలిపోతుంది. ఇది మన సంకల్పం కాదు, పరమేశ్వరుడి సంకల్పం అన్నమాట. ఏడు రోజులు రాని వాడు సరిగ్గా ఏకాదశి నాడు వస్తాడు వాడు చుక్కుని. ఏడు రోజులు వచ్చిన వాడు ఆ ఒక్కరోజు ఏకాదశి నాడు రాడు. అంటే వాడికి ఆ లోభం అనే మొసలి పట్టుకునే యోగం ఉంది, వీడికి ఆ లోభం అనే మొసలి వదిలే యోగం ఉందన్నమాట. ఎవరి యోగం వారి. ఇక ఆరవ ప్రశ్న, అష్టవిధ బ్రాహ్మణ భేదాలు. బ్రాహ్మణుల్లో ఎనిమిది భేదాలు ఉన్నాయి, అవి ఏమిటని అడిగాడు కదా. ఒకడు మాతృడు, అంటే జన్మతః విప్రుడు వాడు, పుట్టుకతో మాత్రమే మాతృడు వాడు, పుట్టుకతో విప్రుడు, ఎప్పుడు విప్రకార్యాలు చేయడు వాడు. రెండో వాడు వీడు విప్రుడు అని పిలువబడతాడు. అనగా వీడు ఎంతో కొంత విప్రధర్మాన్ని అనుసరిస్తాడు, ఉపనయనాది సంస్కారాలు పాటిస్తే వాడిని విప్రుడు అంటారు. జన్మతః విప్రుడు ఒకడు, నిజంగా ఉపనయన సంస్కారాదులు చేయించుకుని సంధ్యావందనం చేస్తే వాడు విప్రుడు. మూడో వాడు శ్రోత్రియుడు, అనగా వింటాడు. శ్రుతము అంటే వినుట. దేనిని వినుట? వేదమును శృతి అన్నారు. వేదము వినడం ద్వారా నేర్చుకోవాలి కానీ పుస్తకాల ద్వారా నేర్చుకోకూడదు. అందుకని వేదములకు శృతి అని పేరు. ఈ వేదమును నేర్చుకుంటూ వేదం మీద నమ్మకం కలిగి వేదము మీద విశ్వాసముతో అందులో చెప్పిన కర్మలు ఆచరిస్తేనే శ్రోత్రియుడు అన్నారు. నేను శ్రోత్రియుడు అని చెప్పిన వాడు శ్రోత్రియుడు కష్టమా? వాడు అంతో ఎంతో వేదం వినాలి, వేదం మీద నమ్మకం పెట్టుకోవాలి, కనీసం వేదాన్ని ప్రోత్సహించాలి.
నాలుగోవాడు అనూచానుడు. పరంపరగా వస్తున్న వేద కర్మల మీద విశ్వాసంతో వాటిని ఆచరిస్తాడట. మన పెద్దలు ఇలా చెయ్యి అన్నారంతే, ఎందుకని ప్రశ్నించకుండా వాటిని అనుసరిస్తే అనూచానుడు అన్నారు. అనూచానము అంటే పెద్దల నుంచి పరంపరగా వస్తున్న వేద ధర్మము. నీ తాతగారు సంధ్యావందనం చెయ్యి అన్నారు, నువ్వు చేయటమే, ఎందుకని అడగ, అది అనూచానం. సూర్యుడు తూర్పునే ఎందుకు ఉదయిస్తున్నాడు అని అడిగితే ఏం చెప్తాడు వీడు? సూర్యుడు ఆయన లక్షణం అది, తూర్పునే ఉదయిస్తాడు. ఆయన ఉదయించే దిక్కే తూర్పు, పడమరనే అస్తమిస్తాడు. రాత్రే పడుకోవాలి, పగలు మెలకుగా ఉండాలి, ఆకలి వేస్తేనే అన్నం తినాలి. ఇవన్నీ అనూచాన ధర్మములు. ఇవి ఎలాగో మన పెద్దలు చెప్పిన కొన్ని విశేషములను కాదనకుండా చెయ్యి. శివరాత్రి నాడు అభిషేకం చెయ్యి శివుడికి, ఏకాదశి నాడు గీతాపారాయణము చెయ్యి అన్నారు, అంతే చెయ్యి. ఈ ధర్మమును, పరంపరగా వస్తున్న ధర్మమును పాటించేటటువంటి వాడు నాలుగవ రకమైన విప్రుడు, అతడు అనూచానుడు. ఐదో వాడు భ్రూణుడు అని పిలువబడతాడు. అనగా పుట్టుకతో విప్రుడు, తర్వాత విప్రధర్మాన్ని అనుసరిస్తాడు, వేదం చదివాడు, అనూచానంగా వస్తున్న ధర్మాలను నమ్ముతాడు. నమ్మడం కాదు, ఆఖరికి కడుపులో ఉన్న వాటినే పిల్లలకి వినిపిస్తాడు. వీడు భ్రూణుడు అంటాడు. భార్య గర్భవతిగా ఉండగా ఇదిగో ఏది అబ్బాయికి ఈ కథలు వినిపించు అని కడుపుతో ఉన్న భార్య దగ్గర కూడా ఇదే చెబుతాడు వాడు. ఇది కొంచెం కష్టమే. భార్య గర్భవతిగా ఉంటే ఎంతసేపు కూడా కుంకుమ పువ్వు తిను, కొంచెం ఎర్రగా ఉన్నవాడు పద్మాకర్ గారిలో అందంగా ఉన్నవాడు పుడతాడు, లేకపోతే పాలు తాగు, అవి తాగు అవి అని చెప్పేవాళ్ళు, ఇంజక్షన్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ గర్భవతి అయిన భార్య దగ్గరికి వెళ్ళి నువ్వు దరిద్రపు సీరియల్స్ చూడకు, నీకు పుణ్యం ఉంటుంది, గురువు గారు చెప్పిన భాగవతాన్ని విను, బాగవుతావు, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్ర జపం చెయ్యి, అప్పుడు ఆ కడుపులో ఉన్నవాడు ప్రహ్లాదుడు లాంటి మహాత్ముడు పుడతాడు అని నిరంతరం గర్భవతి అయిన భార్య దగ్గర కూర్చుని ఆవిడ కడుపులో ఉన్నటువంటి పిల్లవాడిని కూడా బాగు చేసే అంత ధర్మము కలిగినటువంటి విప్రుడు భ్రూణుడు అని పిలువబడతాడు. మీలో చాలా మంది ఉన్నారు. ఈ మధ్య నేను విన్నాను. నా అదృష్టం ఏంటంటే చాలా మంది శిష్యులు ఏమని చెబుతారంటే, మా ఆవిడ ఇప్పుడు గర్భవతి అంటే మీ పురాణముతోనే ఆవిడ రోజంతా గడుపుతోంది, పురాణం వింటోంది, పురాణం వింటూనే అన్నం తింటోంది, రోజు నారాయణ అంటోంది, కడుపులోంచి కూడా నారాయణ అనే శబ్దం వినపడుతోంది మాకు అంటున్నారంటే. రోజు వాళ్ళ ఆవిడ నారాయణ నారాయణ అంటే కడుపులో ఉన్నవాడు ఏం చేస్తాడనమాట, మూడో నెలల నుంచే మొదలెడతాడు, నారాయణ నారాయణ అంటాడు. అప్పుడు అది ఆ అమ్మాయికి వినపడుతుంది, భర్తకి వినపడుతుంది, అందరికీ వినబడినా వినబడకపోయినా. ఇంతటి సదాచారము కలిగిన విప్రుడు భ్రూణుడు. ఆడోవాడు ఋషికల్పుడు, అనగా ఋషితో సమానుడు, ఋషి కాడు ఋషికల్పుడు. ఈ పైన చెప్పిన అన్ని లక్షణములుంటూ ఇంట్లో ఉంటూ కూడా ఋషి జీవితం గడిపేటటువంటి వాడు, కోరికలను తగ్గించుకుని పవిత్ర కార్యములు చేసేవాడు, దాన ధర్మాదులు చేసేవాడు ఋషితో సమానుడు.
ఇలా ఋషిగా కొంతకాలం జీవితం గడిపితే అప్పుడు ఋషితో సమానుడు కాదు, వాడు ఋషి అయిపోతాడు. ఋషి ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, బాహ్య అంతరింద్రియ నిగ్రహము కలిగి వేదాచారములు పాటిస్తూ లోకశ్రేయస్సు కోరుకుంటూ ప్రతి ప్రాణిలో పరమాత్మను చూస్తే వాడు ఋషి అంటారు. ఇలా ఋషిగా వెయ్యి సంవత్సరములు గడిపి మహాతపస్సు చేస్తే అప్పుడు ముని అవుతాడట. కాబట్టి ఎనిమిదో వాడు ముని. ఇవి విప్రులలో భేదములు. ఇంకా ముని తర్వాత వచ్చే భేదాలు అక్కర్లేదు, ఎందుకంటే ముని తర్వాత వస్తాయి మహాముని, ఆ తర్వాత వాడు తపస్వి, జ్ఞాని, ఇవన్నీ చాలా చెప్తారు. అవి విప్రభేదములు కావు. ఇంకా అక్కడికి వచ్చేసరికి స్థాయి భేదం దాటిన మహాత్ములు వారు. ఇక ఏడవ ప్రశ్న, ఏ యుగము ఎప్పుడు ఆరంభమైంది? యుగముల యొక్క మూలధనం ఏమిటి కదా అడిగాడు ఆయన. ఎన్ని యుగములు, ఆ యుగముల యొక్క మూలధనం. మూలధనం అంటే యుగారంభ దినం. అప్పుడు ఆయన ఏడవ ప్రశ్న సమాధానంగా మొదటి యుగమును కృతయుగం అంటారు. ఈ కృతయుగము కార్తీక మాసంలో శుక్లపక్షంలో నవమి నాడు ఆరంభమయ్యింది. అదే దాని మూలధనము. అంటే కృతయుగ ఆరంభ దినము కార్తీక శుక్ల నవమి. ఆ రోజే అమ్మవారు కూడా పుట్టింది. కానీ అమ్మవారు పుట్టిన నక్షత్రం మృగశీర్ష, పార్వతీదేవిగా పుట్టింది. పార్వతీదేవి చైత్ర శుక్ల నవమి నాడు పుట్టింది. ఆ రోజు మృగశీర్ష నక్షత్రం ఉంది. అందుకని ఆవిడ ఏం చేసింది, నాకు నవమి అంటే ఇష్టం, అష్టం అంటే ఇష్టం. ఈ నవమి చైత్రం నుంచి మొదలు పెట్టండి. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం. సరిగ్గా ఇక్కడి నుంచి అక్కడికి ఏడు నెలల నుండి ఎనిమిదో నెల అడుగు పెడుతుందన్నమాట. ఈ ఎనిమిదో నెల నాడు కృతయుగాన్ని ఆరంభం చెయ్యాలి అని సంకల్పించిందట. తాను ఆవిర్భవించిన తిథి నుంచి ఎనిమిది నెలలు. అందుకనే అమ్మవారికి ఎనిమిది సంఖ్య కూడా ఇష్టం. ఎనిమిది అష్టమి తిథి కూడా ఆవిడకి ఇష్టపడుతుందన్నమాట. మొత్తం మీద కార్తీక శుక్ల నవమి తిథి కృతయుగ ఆరంభ దినం. ఇక త్రేతాయుగ ఆరంభ దినం ఏమిటి, దాని మూలధనం ఏమిటి? వైశాఖ శుక్ల తృతీయ. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తృతీయ, దానిని త్రేతాయుగ ఆరంభ దినం అంటారు. అందుకే అక్షయ తృతీయ అన్నారు. అది పోయి ఇప్పుడు బంగారం కొనండి, బంగారం దాచండి. అది బంగారం లాంటి తిథి. బంగారం కొనుక్కుంటే కొనుక్కోండి, మీకు డబ్బులుంటే వేరే విషయం. మీరు కొనుక్కుని దాచుకోవడం కోసం కాదు, ఇతరులకు దానం చేయడానికి. అది మరి దానం చేసామని చేతిలో పెట్టి ఏం కనబడకుండా చేయడం కాదు. త్రేతాయుగ ఆరంభ దినమునే వైశాఖ శుక్ల తృతీయ, అది త్రేతాయుగ ఆరంభ దినం, మూలధనం అన్నమాట. ఇక ద్వాపర యుగము మాఘ పూర్ణిమ నాడు ద్వాపర యుగం ఆరంభమయ్యింది. మాఘ పూర్ణిమ.
ద్వాపరయుగ ఆరంభ తిథి నాడు ఏదైనా ఆలయాన్ని ప్రతిష్ఠిస్తే ఆ ఆలయాన్ని ప్రతిష్ఠించిన వాడు, ప్రతిష్టలో పాల్గొన్నవాళ్ళు, వారసులు, ఆ వార్షికోత్సవానికి వెళ్ళిన వారు వీరు ఈ జన్మలోనే ముక్తి పొందుతారు. ఇప్పటికైనా మీకు ఏమైనా వెలిగిందో లేదో? ఏం వెలిగింది? అదనమాట. ప్రణవపీఠం మొట్టమొదటి ముగ్గురు అమ్మవార్లని ప్రతిష్ఠించింది మాఘ పూర్ణిమ. అందుకని ఆ మాఘ పూర్ణిమ నాడే మళ్ళీ ప్రణవపీఠంలో అంటే గురువు గారి పీఠంలో రాముణ్ణి కూడా, అది కూడా భద్రాద్రి రాముడి యొక్క ఆకారాన్ని ప్రతిష్ఠించుకున్నారు. అదే మాఘ పూర్ణిమ నాడే ఆయన అనేక ఆలయాలు ప్రతిష్ఠించారు. ఏం చేసినా మాఘ పూర్ణిమ. మళ్ళీ అదే మాఘ పూర్ణిమ నాడే మరొక ఈశ్వరుడు, పుత్రదేశ్వరుడు, పుత్రులను ప్రసాదించే ఈశ్వరుడు కూడా ప్రతిష్ఠింపబోతున్నాడు. ఆయన కార్తీక మాసం అనుకుంటే ఎందుకు రాలేదంటే ఎందుకే రాలేదు, ఆయన తెలిసి ఎప్పుడు ప్రతిష్ఠించుకోవాలి. కాబట్టి మాఘ పూర్ణిమ ద్వాపర యుగ ఆరంభ దినము. ద్వాపర యుగం ఆరంభమైంది. ఎందులో ఉంది ఇది? పరమ పవిత్రమైన స్కాంద పురాణములో ఉన్నది. అది కూడా నారదీయ స్థాన ప్రతిష్ఠ అని పిలువబడేటటువంటి రెండు ఆరు రెండవ ఖండంలో ఆరవ అధ్యాయంలో ఉంటుంది. వరుస ఇదంతా అదే కదా కదా రెండవ ఖండం కౌమారికా ఖండంలో ఐదు నుంచి మొదలైంది మనకి ఈ ఘట్టం. ఇప్పుడు ఆరవ అధ్యాయం నడుస్తున్నది. ఇవన్నీ ప్రామాణికంగా పురాణములో ఉన్నవి, పరమ పవిత్రమైన స్కాంద పురాణంలో ఉన్న శ్లోకాలు. ఇక ఆఖరి యుగం కలియుగం. ఇది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో త్రయోదశి నాడు, శ్రావణ కృష్ణ త్రయోదశి చీకట్లో ప్రారంభమైంది. ఇప్పుడు చెప్పండి వరుసగా: కార్తీక శుక్ల నవమి కృతయుగం, త్రేతాయుగ ఆరంభ దినం వైశాఖ శుక్ల తృతీయ అక్షయ తృతీయ, ద్వాపరయుగం మాఘ పూర్ణిమ, శ్రావణ కృష్ణ త్రయోదశి కలియుగ ఆరంభ దినం. ఇవి యుగాదులు అని పిలువబడతాయి. ఈ తిథులలో దానం ఇస్తే ఈ తిథులలో దానం ఇస్తే జీవితంలో ఇక ఏ లోటు ఉండదు. అందుకే ఈ తిథుల్ని రాసుకుని ఎంతో కొంత తమ శక్తిని అనుసరించి పూర్వకాలంలో దానం చేసేవారు. కార్తీక శుక్ల నవమి, తర్వాత వైశాఖ శుక్ల తృతీయ, మాఘ పూర్ణిమ, శ్రావణ మాసంలో కృష్ణపక్ష త్రయోదశి. ఇవి ప్రత్యేక తిథులు. ఈ తిథుల్లో ఇచ్చే అల్ప పదార్థం కూడా అనల్ప పదార్థం అవుతుంది, అక్షయమైపోతుంది. ఇక ఎనిమిదవ ప్రశ్నకి సమాధానం. పద్నాలుగు మంది మనువుల యొక్క మూలధనాలు చెబుతున్నారు. మనువులు ఎంతమంది అని అడిగా వారు పద్నాలుగు మంది, వారి మూలధనములు అంటే ఏ మనువు ఎప్పుడు పుట్టాడు.
అది చెబుతున్నా విను. ఎంత కష్టమండి ఇవన్నీ గుర్తుపెట్టుకు చెప్పడం అంటే. ఓ మాదిరివాడు అల్ల అవుతుందా, విన్న తర్వాతే మర్చిపోతాం మళ్ళీ మనం. టకటకటక అడుగుతుంటే కుర్రాడు చెబుతున్నాడు. ఒక అష్టకం చదవాలంటే పదిసార్లు పైకి కిందకి చూసుకుని అందులో వాట్సాప్ లో చూసుకుని నానాయాతన పడిపోతున్నాడు వాడు. మనం వాడు అందులో ఒక అక్షరం అటు ఒక అక్షరం లాగానా తేగానా. కారణం ఏంటంటే దాని మీద ఉండవలసినంత నిష్ఠ ఉండడం లేదు మనకి. నిష్ఠ తెచ్చుకోవాలి. మొదటి మనువు స్వయంభువ మనువు. ఆయన ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు మహానవమి అని పిలువబడే రోజున పుట్టాట స్వయంభువ మనువు. ఆశ్వయుజ శుక్ల నవమి. ఏ మనువైనా స్వయంభువ మనువు, ఆయన మొదటివాడు. ఇక మనువులలో రెండవ వాడు స్వారోచిషుడు. ఆయన కార్తీక ద్వాదశి నాడు పుట్టాడు. కార్తీక మాసంలో ద్వాదశి అంటే మాటల కంటే అయ్యో బాబోయ్, ఏకాదశి ఉపవాసం అంటే కార్తీక ద్వాదశి నాడు దానాలు ఇచ్చుకునేవారు, దీపాలు వెలిగించేవారు. అటువంటి కార్తీక ద్వాదశి నాడు స్వారోచిష మనువు పుట్టాడు. మూడవ మనువు పేరు ఉత్తమ మనువు. ఈ ఉత్తమ మనువు చైత్రమాసంలో తదియ నాడు పుట్టాడు, తృతీయ నాడు పుట్టాడు. నాలుగవ మనువు తామస మనువు. ఈయన భాద్రపద మాసంలో తృతీయ, తృతీయ అన్న తది అన్న ఒకటే, తదియ నాడు పుట్టాడు. ఐదో వాడి పేరు రైవత మనువు. ఈ రైవత మనువు ఫాల్గుణ మాసంలో అమావాస్య నాడు పుట్టాడు. అమావాస్య ఏం తక్కువది కాదు, ఆ అమావాస్య నాడు ఫాల్గుణ మాసంలో పుట్టాడు అంటే తర్వాత రోజు ఏమవుతుంది? ఉగాది, సంవత్సరాది, చైత్ర శుక్ల పాడ్యం ఏర్పడుతుంది. దాని ముందు వచ్చే అమావాస్య నాడు పుట్టాడు. ఐదవ మనువై ఏకంగా బ్రహ్మలోకానికి కూడా వెళ్లిపోయి కూతురు పెళ్లి సంబంధం కోసం బ్రహ్మను అడిగాడు. కానీ వాళ్ళ అమ్మాయి పెళ్లి కాలంలో చేయకుండా ఇదిగో ఏడవ మనువు కాలంలో బలరాముడికి ఇచ్చి పెళ్లి చేశాడు. బహుశా అమావాస్యలో పడడం లేట్ అయిందో ఏంటో వాళ్ళ అమ్మాయి పెళ్లి ఏకంగా ఒక కల్పం ఆగిపోవాల్సి వచ్చింది, ఒక మన్వంతరం ఆగిపోవాల్సి వచ్చింది. ఆరో మనువు చాక్షుషుడు. ఈ చాక్షుష మనువు పుష్యమాసంలో ఏకాదశి నాడు పుట్టాడు. ఏడో వాడు మనవాడు వై వైవస్వత మనువు. ఈయన ఆషాఢమాసంలో దశమి నాడు పుట్టాడు, ఆషాఢ దశమి. ఆ తర్వాత ద్వాపరయుగంలో పూర్ణిమ నాడు వేదవ్యాసులు వారు పుట్టారు. కాబట్టి ఆషాఢ మాసం ఇద్దరు మహానుభావులకు నిలయం. ఒక మనువు వైవస్వత మనువు ఆషాఢ దశమి నాడు పుట్టాడు. వేదవ్యాసుడు పరమ పూజ్యుడు జగద్గురుడు, ఆయన ఆషాఢ పూర్ణిమ నాడు పుట్టాడు. ఈయన తర్వాత పుట్టేవాడు ఈ వైవస్వత మనువు పుట్టిన తర్వాతే పుట్టి ప్రస్తుతం రెడీగా ఉన్నాడు భవిష్యత్తులో మనువు అవడానికి. ఆయన ఎవరు? సూర్యుడికి ఛాయాదేవికి పుట్టినవాడు సూర్య సావర్ణి మనువు. ప్రస్తుతం ఆయన వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాడు అనమాట. అంటే కన్ఫర్మ్డ్ పదవి. ఈయన పదవీ కాలం పూర్తయ్యాక అప్పుడు ఆయన మనువుగా మారిపోతాడు. ఆయనే సూర్య సావర్ణి. ఆయన మాఘమాసంలో సప్తమి నాడు, రథ సప్తమి అని మనం పిలుస్తామే, ఆనాడు పుట్టాడు.
ఇక తొమ్మిదవ వాడు దక్ష సావర్ణి. ఈ మనువుల్లో తొమ్మిదవ మనువు పేరు దక్ష సావర్ణి. ఈయన శ్రీకృష్ణుడు పుట్టినప్పుడు పుట్టాడు, శ్రావణ కృష్ణాష్టమి, శ్రావణ బహుళాష్టమి లేక కృష్ణాష్టమి. పదోవాడు బ్రహ్మ సావర్ణి మనువు. ఈయన కూడా వ్యాసుడు పుట్టిన తిథి నాడే ఆషాఢ పూర్ణిమ నాడు పుట్టాడు. ఈయన రెడీగా ఉన్నాడండి, ఎందుకంటే ఇంకా పదోవాడు కదా, ఇప్పుడు ప్రస్తుతం ఏడవ మన్వంతరం జరుగుతోంది. అప్పుడే పదోవాడు కూడా రెడీగానే ఉన్నారు. వీళ్ళందరూ మెజారిటీ సంపాదించారు పార్లమెంట్ లో. కాకపోతే ప్రమాణ స్వీకారానికి ఈ పదవి అయ్యాక ఆయన, ఆ పదవి అయ్యాక ఆయన అలా పెడతారు. ఆషాఢ పూర్ణిమ నాడు బ్రహ్మసావర్ణి గారు పుట్టారు. ఇక పదకొండవ వాడు ధర్మసావర్ణి, ఈయన కార్తీక పూర్ణిమ నాడు పుట్టాడు. పన్నెండవ వాడు రుద్రసావర్ణి, ఈయన పాల్గొన పూర్ణిమ నాడు పుట్టాడు. పదమూడవ మరువు పేరు రౌచ్యమనువు, ఈయన చైత్ర పూర్ణిమ నాడు పుట్టాడు. పద్నాలుగవ మరువు భౌత్యమనువు, ఈయన జ్యేష్ఠ పూర్ణిమ నాడు పుట్టాడు. ఈ తిథులన్నీ నోట్ చేసుకుని ఈ తిథులు వచ్చినప్పుడు దాన ధర్మములు చేస్తే ఆ దానం చెప్పే కిందక ఇంత దానం, స్వల్ప దానం కూడా అనంత దానం అయిపోతుంది. ఏమంటే వరుసగా ఆశ్వయుజ శుద్ధ నవమి, కార్తీక ద్వాదశి, చైత్ర తృతీయ, భాద్రపద తృతీయ, ఆ తర్వాత కార్తీక ద్వాదశి, రైవతుడు పుట్టిన పాల్గొన అమావాస్య, పుష్య ఏకాదశి, ఆషాఢ దశమి, మాఘ సప్తమి, శ్రావణ కృష్ణాష్టమి, ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, పాల్గొన పూర్ణిమ, చైత్ర పూర్ణిమ, జ్యేష్ఠ పూర్ణిమ. అంటే బ్రహ్మ సావర్ణి దగ్గర నుంచి ఇంక చివరి వాళ్ళంతా పూర్ణిమలే. ఆషాఢ, కార్తీక, పాల్గొన, చైత్ర, జ్యేష్ఠ పూర్ణిమలు అన్నమాట. ఈ తిథులలో చేసే దానములు ఇంత అంతా కాదు. అటువంటి తిథులు పూర్వకాలంలో గుర్తు పెట్టుకుని దాన ధర్మం చేసేవాట. ఓ పిచ్చి గుమ్మడికాయ దానం చేస్తేనే ఏమీ లేదు ఒక ఆయనకి, ఇంట్లో గుమ్మడికాయ మాత్రమే మిగిలిందిట. ఆ గుమ్మడికాయ పట్టుకెళ్ళి దానం చేశాట. ఆ గుమ్మడికాయ దానం చేసినందుకు ఆయన ఎప్పటికి కూడా ఇంద్రుడి పక్కనే ఉంటాడట. ఇంద్రుడికి ఎప్పుడూ సాయం చేస్తాడట, రథం నడుపుతాట. ఆయన పేరు మాతలి. ఓ గుమ్మడికాయ దానం చేసి ఏది ఈ తిథులలో ఏకంగా ఇంద్రుడికి రథసారథి అయిపోయాడు. ఇంద్రుడి రథసారథి అంటే వాట్ల మనలాంటి మానవులు, భూలోకంలో ఉండే మానవులకు అసలు స్వర్గం ఎలా ఉంటుందో తెలియదే. ఈ భూలోకంలో ఉన్న ఈ నరకంతోనే చచ్చిపోతున్నామే. అటువంటిది స్వర్గం అంటే మాటలు కాదు. అంతటి ఉచ్చస్థితి, ఉన్నత స్థాయి ఈ తిథులలో దానం వల్ల కలుగుతుంది. ఇక తొమ్మిదవ ప్రశ్నకి సమాధానం చెబుతున్నారు మీరు. సూర్యుడు మొట్టమొదట రథం మీదెక్కిన తిథి ఏమిటి కదా అడిగాడు. సూర్యుడు ఏ తిథి నాడు ఎక్కాడని? అదే మాఘ సప్తమి. దానికే రథ సప్తమి అని పేరు.
మాఘమాసం రేపు రాబోతున్నదే, అప్పుడు రథసప్తమిని పిలుస్తున్నామే. దానికి ఆ రథసప్తమిని ఎందుకు పేరు వచ్చిందనుకుంటున్నారు? ఆ రోజునే సూర్య భగవానుడు మొట్టమొదటి రథం మీద కూర్చుని సంచారం మొదలుపెట్టాడు. అంత పూర్వం ఆయనకి సంచారం లేదు, అందుకని దానికి రథసప్తమి అని పేరు. ఆ రథసప్తమి మాఘ శుక్ల సప్తమి అత్యంత పవిత్ర తిథి. ఇక ఆనాడు చేసేటటువంటి దానం కూడా అనంత ఫలితం ఇస్తుంది. అటువంటి రోజుల్లో మహాత్ములు చూసుకుని ఇటువంటి పైన చెప్పిన తిథులన్నీ ఎందుకు చెప్పారంటే, ఈ తిథులలో ఎంతో కొంత భూదానం చేస్తున్నాను, భూదానం చేయడానికి నా దగ్గర శక్తి లేదు కనుక ఈ భూదానం నిమిత్తం నాకున్న ఈ కాస్త ధనం ఇస్తున్నాను అని మనస్సులో అనుకుని చేతిలో పెడితే చాలట. అలా దానం చేయడానికి మళ్ళీ తిథివార నక్షత్రాలు అక్కర్లేదట. ఈ తిథులు వచ్చినప్పుడు దాని గురించి ఆలోచించకుండా సమయం రాగానే సంకల్పం చేసేయడం ముందు. సంకల్పం ముఖ్యం, అందుకని చెప్తాను. బట్టి ఇప్పుడు మాఘసప్తమి ఉంది, మాఘసప్తమి నాడు దానం చేద్దాం అనుకున్నాం. సంకల్పం చెప్పుకోవడానికి మాఘసప్తమి అక్కర్లా, ఈ క్షణంలో కూడా మనసు అనుకోవచ్చు అనమాట. మాఘసప్తమి నాడు నేను నాకు తోచినంత భూదానం చేద్దాం అనుకుంటున్నానని మనసులో చెప్పుకుని ఆ రోజు దానం చెయ్యి. అలాగే ఇప్పుడు చెప్పిన తిథుల్లో ఏ తిథైనా ఆ ఫలానా తిథి నాడు దానం చేద్దాం అనుకున్నాను అని ముందే మనస్సులో అనుకుని తప్పక ఆ తిథి నాడు దానం చేయాలి. సంకల్పం చెప్పుకున్నాం కదా అని మానేస్తే ప్రమాదం. తనకి తోచింది చెయ్యాలి.